షిరిడి దేవరా సాయి బాబరా, షిరిడి క్షేత్రమున వెలసినావయ్యా. షిరిడి దేవరా సాయి బాబరా, షిరిడి క్షేత్రమున వెలసినావయ్యా. ఆదిదేవ కలియుగాన వెలసినావయ్యా, అభయమిచ్చి ఆర్తులను బ్రోవవేమయ్యా. ఆదిదేవ కలియుగాన వెలసినావయ్యా, అభయమిచ్చి ఆర్తులను బ్రోవవేమయ్యా. కరుణా సాగరా మొరవినరావయ్యా, కరుణా సాగరా మొరవినరావయ్యా, కరుణించి మమ్ము కాపాడవా. షిరిడి దేవరా సాయి బాబరా, షిరిడి క్షేత్రమున వెలసినావయ్యా. పరమ పురుష ప్రతిదినంబు వేడుకొందయా, పరమాత్మ ప్రభుడ నీవే కావు మందయా. పరమ పురుష ప్రతిదినంబు వేడుకొందయా, పరమాత్మ ప్రభుడ నీవే కావు మందయా. పతిత పావన పాప వినాశన, పతిత పావన పాప వినాశన, షిరిడి వాసరావ కాపాడవా. షిరిడి దేవరా సాయి బాబరా, షిరిడి క్షేత్రమున వెలసినావయ్యా. సకల జనులు సన్నుతింప షిరిడి చేరగా, అభయమిచ్చి శుభములొసగి జనులు బ్రోవవా. సకల జనులు సన్నుతింప షిరిడి చేరగా, అభయమిచ్చి శుభములొసగి జనులు బ్రోవవా. దీన రక్షక దురిత శిక్షక, దీన రక్షక దురిత శిక్షక, కరుణా కాపాడవో బాబరా. షిరిడి దేవరా సాయి బాబరా, షిరిడి క్షేత్రమున వెలసినావయ్యా. సత్య సాయి నిన్నెప్పుడు సన్నుతించయా, సత్యరూపాత్మ నీవెదరి చేర్చయా. సత్య సాయి నిన్నెప్పుడు సన్నుతించయా, సత్యరూప ఆత్మ నీవెదరి చేర్చయా.
ధర్మ రక్షక దయగనరావా, ధర్మ రక్షక దయగనరావా, దయతో మమ్ములను కాపాడవా. షిరిడి దేవరా సాయిబాబరా, షిరిడి క్షేత్రమున వెలసినావయా. షిరిడి దేవరా సాయిబాబరా, షిరిడి క్షేత్రమున వెలసినావయా. షిరిడి దేవరా.